Hello my dear friends, welcome back to my channel Shainy Shanu vlogs. ఈరోజు వీడియో ఏంటంటే ఆలుగడ్డ వంకాయ కర్రీ ఎలా చేద్దామో చూద్దాం. చాలా సింపుల్ అండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇలా ముందుగా వంకాయలు తీసుకున్నాను. హాఫ్ కేజీ వంకాయ, హాఫ్ కేజీ ఆలు తీసుకున్నాను. వంకాయ అనేది ఇలా లేతగా ఉండాలి. ఇలా ఫ్రెష్గా మనం కడుక్కొని ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వంకాయలు సాల్ట్ వాటర్లో వేసుకుంటే చేదు అనేది ఉండదు. ఆలు అనేది సాల్ట్ వాటర్లో వేసుకుంటే ఇలా వైట్గా ఉంటుంది. ఆ తర్వాత టమాటా, ఆనియన్ కట్ చేసి పక్కకు పెట్టుకున్నాను నేను. అలా కట్ చేసి పక్కకు పెట్టుకున్నాను. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర, ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ అనేది డీప్ ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ అనేది స్లిమ్గా పెట్టుకొని ఉంచుకోవాలి, లేదంటే ఆనియన్ మాడిపోతుంది. ఆ తర్వాత అల్లం పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్ రెడ్గా అయ్యే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అనేది స్లిమ్గా పెట్టి ఉంచుకోవాలి. ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుంటే ఆనియన్ మాడిపోతుంది కాబట్టి గ్యాస్ అనేది స్లిమ్గా పెట్టుకోవాలి. ఆ తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలు రెడ్గా అయ్యే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మెత్తగా ఉడికే వరకు ఉంచుకోవాలి. టమాటాలు ఒక 10 మినిట్స్ అలా మూత పెట్టి ఉంచుకోవాలి. 10 మినిట్స్ తర్వాత చూసారా టమాటాలు ఎలా మగ్గాయో. ఇలా మెత్తగా మగ్గాక మనం వంకాయలు వేసుకోవాలి. సాల్ట్ వాటర్లో నుంచి తీసి వంకాయలు వేసుకోవాలి. ఇలా వంకాయలు వేసుకొని మొత్తం కలుపుకోవాలి. సాల్ట్ వాటర్లో వంకాయలు వేసుకుంటే చేదు అనేది ఉండదు. వంకాయలు అలా వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలుపుకోవాలి, అడగంటకుండా కలుపుకోవాలి. ముందుగా వంకాయ వేసుకుంటే వంకాయ కొంచెం ఉడుకుతుంది, అందుకే ముందుగా వంకాయ వేసుకోవాలి. ఆ తర్వాత మనం ఆలు వేసుకుంటే బాగుంటుంది. ఒక 10 మినిట్స్ అలా మూత పెట్టి ఉంచుకోవాలి. చూసారా, ఆ తర్వాత సాల్ట్ వాటర్ నుంచి ఆలు తీసి ఇలా వేసుకోవాలి. ఆలు చూసారా ఎలా ఫ్రెష్గా ఉన్నాయో. సాల్ట్ వాటర్లో వేసుకుంటే ఆలు అనేది ఇట్లా ఫ్రెష్గా ఉంటాయి. మనం కట్ చేసి పెట్టుకున్నామనుకో కొంచెం నల్లగా అవుతాయి. అందుకే ఇలా వేసి ఉంచుకోవాలి. ఆ తర్వాత కారం, సాల్ట్ వేసుకోవాలి. తగినంత కారం, సాల్ట్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా అడగంటకుండా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక 10 మినిట్స్ అలా మూత పెట్టి ఉంచుకోవాలి.
ఆ తర్వాత కొంచెం వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే అడగంటుతుంది కాబట్టి వాటర్ అనేది పోసుకోవాలి. మనకి మళ్ళీ ఆలు కూడా ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ అనేవి పోసుకోవాలి. వాటర్ పోసుకుంటే ఆలు అనేది ఉడుకుతుంది. మనం ఎందుకంటే ముందుగా ఆలుని ఉడికించుకోలేదు కాబట్టి ఇలా వాటర్ పోసుకోవాలి. ఆ తర్వాత ధనియా పౌడర్ వేసుకోవాలి. ధనియా పౌడర్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా వాటర్ పోసుకుంటే ఆలు అనేది కొంచెం ఉడుకుతుంది. ఆ తర్వాత ఒక 10 మినిట్స్ అలా మూత పెట్టి ఉంచాక చూసారా ఆలుగడ్డ వంకాయ కర్రీ ఎలా అయిందో. చాలా బాగుంటుంది, రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. ఇలా ఒక 10-20 మినిట్స్ ఉడికించుకోవాలి. మళ్ళీ ఒక 10 మినిట్స్ అలా మూత పెట్టి ఉంచుకోవాలి. చూసారా ఎలా ఉడికిందో. అంతే అండి, చాలా అంటే చాలా సింపుల్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా త్వరగా అయిపోతుంది, చాలా సింపుల్. ఇలా ఒక 10-20 మినిట్స్ తర్వాత మనం ఒక బౌల్లో సర్వ్ చేసుకోవాలి. ఒక బౌల్లో సర్వ్ చేసుకోవాలి, అంతే అండి. చాలా అంటే చాలా సింపుల్. చూసారా, నేను ఒక బౌల్లో ఇలా సర్వ్ చేసుకున్నాను. రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంతే అండి. Please do watch my channel, please subscribe. Bye friends.